చెప్పండి అన్న, పర్లేదు. సైలెంట్ ఉండండి. మనోజ్ అన్న చెప్పండి.
TV9 logo down.
Down.
Manoj గారు చెప్పండి.
చెప్పండి, లే పర్లేదు చెప్పండి మనోజ్ అన్న. ప్లీజ్ కొంచెం సైలెంట్.
అందరికి నమస్కారం. నేను ఆస్తి కోసమో డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు.
కొంచెం డౌన్ చేయి.
ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు, ఇది ఆత్మగౌరవానికి సంబంధించి, నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించి.
అన్న లోగోలు డౌన్ చేయండి అన్న. 99.
ప్రణీత డౌన్ చేయరు.
ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు. నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం, నన్ను తొక్కేదానికి, నా 7 నెలల పాపని ఇంక్లూడ్ చేయడం, నా బిడ్డలు ఇంట్లో ఉండంగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్. ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను. నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్స్లు ఇస్తాను. ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను, కౌన్సిలర్లు అందరూ అక్కడికి అందరూ దాంకున్నారని చూపించాను. అందుకని చూసి ఓకే సార్ మీరు ధైర్యంగా ఉండండి, మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు. ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులను అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి మా మనుషుల్ని పంపించేసి వేరే బాడీ గార్డ్ లోపలికి పంపించున్నారు సార్.
ఏం జరిగిందండి అసలు? గొడవలు ఎందుకు జరిగాయి?
జరగదు కాదు సార్, ఫస్ట్ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు?
మిమ్మల్ని ఎందుకు బయటకు వెళ్తున్నారు?
కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది నా ప్రొటెక్ట్ చేసే మనుషుల్ని పంపించేదానికి అధికారం ఏముంది?
మీరు డీజీపీ ఏమైనా కలిసే అవకాశం ఉందా? వీళ్ళు ఇట్లా చేస్తారు కదా.
ప్రపంచంలో నా అందరిని కలుస్తాను సార్, బయలుదేరుతున్నాను.
అంటే కాదు కాదు, మీరు లాయర్.
మీ తండ్రి మీ మీద కేసు పెట్టారు.
అని అన్న బెల్ట్ తీసుకొని కొట్టడానికి వచ్చింది. నా షాపుని కొట్టకురా, నేను కొట్టినా కొట్టుకుంటా, పెట్టినా పెట్టుకుంటా, నా షాపు మీద నువ్వు చెయ్యొద్దు అనేసి దొబ్బాడు. దొబ్బినా కూడా ఆగలేదు అన్న, మనోజ్ అన్న ఆగలేదు.
ఎవరు మనోజ్?
దానివల్ల ఆగవా అనేసి ప్రశాంత్ దెబ్బ కొట్టిండు అన్న.
ప్రసాద్ రెండు దెబ్బలు కొట్టిండు.
సార్ ఏంటంటే కొట్టొద్దు నా షాపు, నేను భయం పెట్టుకుంటాను రా, కొట్టకురా అన్నాడు.
నేను ఎక్కుతాను.
ఈ ఇద్దరు దానివల్ల ఇక ఆ షాపు గురించి ఏదంతా గొడవ కానీ తండ్రి కొడుకులు నెట్టుకున్నారు.
ఇద్దరు నెట్టుకురా ఎట్లా మరి తండ్రి కొడుకులు? నెట్టుకుంటే నాకు దెబ్బలు తగిలినాయి.
మా అసలు దెబ్బలు నాకు తెలిసి దెబ్బలు తగలలేదు, క్రియేట్ చేసుకున్నారు అంతే. దెబ్బలు తగిలేంత ఇది ఏం లేదు.
పాత ఏం గెలుపుతారు ఇంట్లో? పాత ఏమన్నా ఉన్నాయా ఇలా? పాత ఏమన్నా పాత విషయం?
పాతవి ఉన్నాయి, అది ఇది ఒకటేసారి.
పాత అన్నదమ్ములకు ఉన్నాయా తండ్రి కొడుకు?
అన్నదమ్ములకు మనస్పర్ధలు ఉన్నాయి ఫస్ట్.
ఈమెను మౌనిక మేడం చేసుకోవడం ఇష్టం లేదు.
ఇష్టం లేదు. అదే అదే.
ఫస్ట్ నుండి వాళ్ళకి ఇష్టం లేదు.
అదే అదే.
దానివల్ల కొంచెం వాళ్ళు ఫస్ట్ నుండి డిస్టర్బెన్స్ ఆ విషయం మీద.
డిస్టర్బెన్స్ నా విషయం మీద.
ఎవరికో బాబు ఉన్నాడు, ఆల్రెడీ బాబు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఇష్టం లేదు.
అదే అదే.
ఇంకా దానివల్ల దూరం దూరం అది షాపు వల్లనే ఇది పెద్ద ఇష్యూ అయింది.
అంటే ప్రసాద్ విషయంలో వచ్చినాయి ఇవన్నీ గొడవలు. ఇప్పుడు ఎన్ని ఎప్పటి నుండి చేస్తాడు ప్రసాద్ వీళ్ళ దగ్గర జాబు?
ప్రసాద్ జాబా వాడు 6 సంవత్సరాలు 4 సంవత్సరాలు అవుతుంది.
ఇక్కడ హైదరాబాద్ అయినా అక్కడ చిత్తూరు?
అంటే హైదరాబాద్ కాదు,
మనోజ్ అంటారు పనిచేస్తారు
సార్ దగ్గర పని.
ఇప్పుడు ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
సార్ దగ్గర.
మనోజ్ అన్నుండు, మౌనిక ముందు, అమ్మ ఉంది, ముగ్గురు సార్.
సార్ లేడా?
సరే,
మార్నింగ్ మేడం వచ్చా, ప్రసన్న మేడం వచ్చింది కదా?
లక్ష్మి.
లక్ష్మి మేడం,
లక్ష్మి లక్ష్మి ఏం
మేడం వచ్చి మధ్యాహ్నం కనిపించింది.
లక్ష్మి మేడం
అంటే ఏమన్నా సంజాయించిందా లేకపోతే?
చెప్తుంది ఇంకా. సరే మా సారు
ఏంటి
విష్ణు నేను వస్తున్నాడు, వస్తున్నాడు కదా,
ఫోన్ చేస్తాడు.
మాట్లాడు మాట్లాడు.
నన్ను అన్న నా ఫోన్ అందరి ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు, కానీ నా మీద నమ్మకం ఎక్కువ, నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు.
ఓకే, మాట్లాడు మాట్లాడు.
సార్ దగ్గర ఉన్నాడు.
ఎన్ని గంటలకు అయింది ఇది?
నైట్, శనివారం నైట్.
శనివారం నైట్.
అంతేనా? ఇక్కడ ఇంకా సారు ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరా అని ఫోన్ చేశారు. అన్న రాడు నాకు తెలిసి, మా విష్ణు అన్న రాడు.
ఓకే
రాడు. కానీ ఈయన భయం ఏంటంటే, విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యి వేసినా ఎవరన్నా ఏమన్నా అన్న ఒప్పుకోడు.
ఒప్పుకోడు అన్నట్టు.
ఓకే.
ప్రాణం తండ్రి కొడుకు పెద్ద కొడుకు చెయ్యేసిండు.
అంటే ఇప్పుడు సార్ మీద చేసిండా?
అందుకని డాడీని ముట్టుకుంటావా అనే కోపం ఉంటుంది అన్నకు, అంతే తప్ప.
అదే అదే.
మొన్న వచ్చారు, టపాకాయలు కాల్చారు, పాపకు 1,00,000 రూపాయలు చేతిలో పెట్టారు, మంచిగా ఉన్నారు.
ఇప్పుడు బిడ్డ పుట్టింది కదా మనోజ్ అన్నకు.
మనోజ్ అన్నకు పాప ఉంది, ఆ పాపకు 1,00,000 రూపాయలు చేతిలో పెట్టి మంచిగా మందలిచ్చి వెళ్ళాడు. కానీ మన విష్ణు అన్న పిల్లల విషయంలో అట్లా చేయడు, విష్ణు అన్న మంచిగా చూసుకుంటాడు. ఇక 50 లక్షల రూపాయలు నాకు వద్దు మమ్మీ పంపించేసేయని మళ్ళీ.